V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ వాల్తేరు డిపో ఈరోజు రెండో రోజు కావడంతో ఈరోజు కూడా ధర్నా జరిగింది. వాల్తేరు డిపో మేనేజర్కి శిక్ష పడాలి.
APSRTC National Mazdoor Union, APSRTC National
ఉద్యోగుల ఐక్యత. ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారి నాయకత్వం. National Mazdoor Union, APSR National Mazdoor Union. ప్రధాన కార్యదర్శి why Srinivasarao గారి నాయకత్వం, why Srinivasarao గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, అధ్యక్ష National Mazdoor Union, APSR National Mazdoor Union. చర్యలు తీసుకోవాలి అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై, అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై, అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై. APSR National Mazdoor Union, APSR National Mazdoor Union. వేధింపులు, కేఎంపీల పేరిట వేధింపులు, కేఎంపీల పేరిట వేధింపులు, కేఎంపీల పేరిట వేధింపులు. చూసే విధానము, ఉద్యోగులు డిఎం గారు దొంగలుగా చూసే విధానము, ఉద్యోగులు డిపో మేనేజర్ గారు దొంగలుగా చూసే విధానము. Union, APSR National Mazdoor Union.
నాయకత్వం, why Srinivasarao గారి నాయకత్వం, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రమణారెడ్డి గారి నాయకత్వం. నేడు ధర్నా, నేడు ధర్నా, నేడు ధర్నా. APSRTC National Mazdoor Union. మన అక్రమంగా సస్పెండ్ చేసిన రామారావు గారికి వెంటనే పోస్టింగ్, రామారావు గారికి వెంటనే పోస్టింగ్, రామారావు గారికి వెంటనే పోస్టింగ్. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్.
సవివరంగా పై యాజమాన్యానికి వాస్తవాలు వివరించే సెక్యూరిటీ సిబ్బంది వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ధర్నాకి హాజరైన వాల్తేరు డిపో ఉద్యోగులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త హక్కులు అడగటానికి లేని పరిస్థితుల్లో ఉన్న ప్రాథమిక హక్కులు కూడా మరి హరించే పరిస్థితి ఈరోజు ప్రభుత్వంలో కలిసాక కూడా ఆర్టీసీ యాజమాన్యం వైఖరి ఎలాగుందంటే నియంతృత్వ పోకడతోటి విపరీతంగా ఉద్యోగుల మీద దాడి చేసి, అసలు మనము ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా? 78 సంవత్సరాలు స్వాతంత్ర్యం వచ్చాక కూడా ఇంకా ఇలాంటి డిపో మేనేజర్లు ఉండి ఇంత నియంత్రిత పోకడతోటి అయిన దానికి కాని దానికి ఉద్యోగులు తీసేసి మీ ఉద్యోగులు వెంట్రుకతో సమానం అన్నట్లు ప్రవర్తించారంటే డిపో మేనేజర్ గారు, మరి ఇలాంటి డిపో మేనేజర్ల గారిపై చర్య తీసుకోవాలా వద్దా? చర్య తీసుకోవాలా వద్దా? డిపో మేనేజర్ గారిపై చర్యలు, డిపో మేనేజర్ గారిపై చర్యలు, డిపో మేనేజర్ గారిపై చర్యలు, అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై చర్యలు, డిపో మేనేజర్ గారిపై ఏమవసరం? 400 రూపాయలతోటి ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుందా? ఎవరైనా ఐడెంటిఫై చేసి కండక్టర్ ఆ రోజు ఇంటికి వెళ్ళేటప్పటికి ఏమవసరం? 400 రూపాయలతోటి ఉద్యోగాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంటుందా? ఎవరైనా ఐడెంటిఫై చేసి కండక్టర్ ఆ రోజు ఇంటికి వెళ్ళేటప్పటికి డిపో నుండి బయటకు వచ్చాడు. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే పట్టుకెళ్ళిపోయారు, పట్టుకెళ్ళిపోయారు. ఎంత అన్యాయం అండి ఇది! ఇదేమన్నా పద్ధతేనా? ఉద్యోగం ఎలా తీసేశారు నియంత్రితంగా?
మాట్లాడితే ఆ నీలకంఠం గారు అది కాదండి, క్యాష్ పట్టుకెళ్ళిపోయారట, క్యాష్ పట్టుకెళ్ళి డిపో మేనేజర్ చెప్తే తిరిగి వచ్చి కట్టారని చెప్పారు. కానీ అది ఎంత అబద్ధం అంటే ఇక్కడికి వచ్చి నేను వచ్చి కండక్టర్ను ఆ ఏడీసీని కనుక్కున్న తర్వాత తెలిసింది డిపో మేనేజర్ ఎవరు అబద్ధాలు ఆడకూడదు. అంత అబద్ధాలు ఆడితే ఏం సాధిస్తారు చెప్పండి? ఒక జడ్జిమెంట్ స్థానంలో ఉండి, తండ్రి స్థానంలో ఉండి వర్కరు నీ దగ్గర పనిచేసే ఉద్యోగికి న్యాయం చేయాలి. అందుకే అన్యాయంగా చేసి పై మేనేజ్మెంట్కి తప్పు రిపోర్ట్లు ఇస్తే ఒక రోజు రెండు రోజులు మీరు ఏమో తప్పుకుంటారేమో, మూడో రోజు ఎక్కడో ఫిక్స్ అవుతారు. అది 100%. మిమ్మల్ని మేము రెండోసారి వదిలేసాం. ఫస్ట్ టైం మీకు పట్టుకున్నప్పుడే కట్టి పట్టుకుంటే మీరు ఆ రోజే తేలిపోయేది. మీరు సాట్ల విషయంలో మీరు ఏం చేశారు మీకు తెలీదా? ఎంతమంది ఆరంభంలో వచ్చారో, ముగ్గురు ఆరంభంలో వచ్చి ఎంక్వైరీ చేశారు, మీరు తప్పు చేశారని తెలిసింది. అయినా మేమేంటంటే మా డిపో మేనేజరే కదని చెప్పి వదిలేసాం. కానీ ఈసారి మాత్రం వదిలే ప్రసక్తే లేదు. జిల్లా సెక్రటరీ చెప్తున్నాను, రేజులు మొత్తం స్తంభించిపోద్దండి. డిపో మేనేజర్ ఆషామాషంగా ఉండదు. మీరు చేస్తున్న తప్పులు మీరు చూసుకోండి, వెనక్కి తిరిగి చూడండి, చూసి మీరు తప్పు చేస్తున్నారు.
మజ్దూర్ యూనియన్ ఉద్యోగుల ఐక్యత, ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, అధ్యక్షులు
అయితే ఈరోజు రెండో రోజు శాంతియుత నిరసనలో భాగంగా వాల్తేర్ డిపోలో రెండో రోజు ధర్నా కార్యక్రమం భారీ స్థాయిలో నిర్వహించడం జరిగింది నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో. మరి ఈ శాంతియుత ఉద్యమాన్ని తేలికగా తీసుకొని యాజమాన్యము మరి వ్యవహరించే వైఖరి ఎలాగుందంటే నిమ్మకు నీరెత్తినట్లుండి దీన్ని ఏదో తేలిగ్గా తీసుకుంటున్నారు యాజమాన్యం. ఇది నేషనల్ మజ్దూర్ యూనియను. మేము ఎంత శాంతియుతంగా పనిచేస్తామో మరి సంస్థకి ఎటువంటి నష్టం లేకుండా ఒక కండక్టర్ని నష్టం లేకుండా చేసి 2 గంటల్లోనే క్యాష్ కట్టిన కండక్టర్ని మరి అక్రమంగా అన్యాయంగా డిపో మేనేజర్ గారు సస్పెండ్ చేశారంటే ఇది చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై చర్యలు తీసుకునే వరకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని విరమించనని చెప్పేసి మీడియా ద్వారా పై యాజమాన్యానికి మేము తెలియజేస్తున్నాము.
మునుముందు ఎలా
ముందు డిపో ఏదైతే శుక్రవారం శనివారమో మేము వెయిట్ చూస్తాము. ఒకవేళ చర్చల ద్వారా పరిష్కరించి సదరు డిపో మేనేజర్ గారిపై చర్యలు తీసుకుంటే సరే సరే, లేకపోతే ఆదివారం సోమవారము నిరసనలో భాగంగా ప్రింటెడ్ బ్యాడ్జీలతోటి జిల్లా వ్యాప్తంగా మన వాల్తేరు డిపో బస్సులకి జిల్లా వ్యాప్తంగా మా యూనియన్ కండక్టర్లు, డ్రైవర్లు ప్రింటెడ్ బ్యాడ్జీల ద్వారా ప్రయాణికులందరికీ డిపో మేనేజర్ గారి వైఖరిపై తెలియజేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకున్నాం మీడియా ద్వారా.
ఉన్నాయండి. ఇవన్నీ సాల్వ్ చేయకుండా ఇప్పుడు మాకు హెల్ప్ చేస్తే మాకు ఇవన్నీ విషయాల్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నీ పక్కన పెట్టేసి కేవలం ఒక కండక్టర్ని సస్పెండ్ చేస్తే ఏమొస్తుందండి? డిపోలో ఎన్ని సమస్యలు ఉన్నాయో చాలా వర్కర్స్ చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. లైన్లోనేంటి, రూట్లోనేంటి, బస్సులు ఏంటి, మీద అన్ని విషయాల్లో కూడా అవన్నీ పక్కన పెట్టేశారు. ఏదైనా డిపో వర్కర్కి మేలు చేస్తే వర్కర్ కూడా హెల్ప్ఫుల్గా సహాయంగా ఉంటారండి. కానీ అంతేగాని అక్రమంగా సస్పెన్షన్ చేస్తే వాళ్ళకి ఏం కలిసి వస్తుందండి? వాళ్ళు ఉద్యోగులే, మేము ఉద్యోగులే. కాకపోతే మేము చిన్న ఉద్యోగం, వాళ్ళు పెద్ద ఉద్యోగులు, అంతే తేడా, అంతే తప్ప ఇంకేం లేదు.
మీ డిమాండ్ ఏంటి?
కాబట్టి సార్ అతని మీద ముఖ్యంగా చర్యలు తీసుకోవాలి సార్. తర్వాత మా కండక్టర్ గారిని విధుల్లో చేర్చుకోవాలి, మాకున్న సమస్యలను తీర్చాలి.
ఏంటంటే స్థానిక మేనేజ్మెంట్ చేస్తున్న విషయాలు ఏంటంటే అక్రమంగా సస్పెండ్ చేశారు కండక్టర్ని, అది ఓడీ కండక్టర్ని. అది చేస్తున్న విధానం ఎలాగుందంటే వాళ్ళు చేసిన తప్పుని కండక్టర్ మీద, అక్కడ ఉన్న ఓడీ కండక్టర్ మీద వాళ్ళు రుద్దేసి మేము తప్పు చేయలేదు, వాళ్ళే తప్పు చేశారు అన్నట్టుగా నిరూపించడానికి అయితే ప్లాన్ చేస్తున్నారండి. మరి స్థానిక మేనేజ్మెంట్ వరకు అయితే ఇంతకుముందు సాట్ల విషయంలో కూడాను అతని మీద ఎంక్వైరీ జరిగింది. ఎంక్వైరీ చేసిన ఇతను చేసినంత ఫ్రాడ్ అని చెప్పి తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఇదే డిపోలో సాట్లు కూడా క్యాన్సిల్ చేశారండి. సాట్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ సాట్లు ఇప్పుడు కొత్త సాట్లు వేస్తున్నారు. మరి ఇటువంటి మేనేజ్మెంటు, ఇటువంటి డిపో మేనేజరు ఎన్నిసార్లు అయినా అతని మతంలో మార్పు అయితే లేదు. వర్కర్ సంసిద్ధంగా పనిచేస్తున్నప్పుడు కూడా వర్కర్లు రెచ్చగొట్టే విధానాన్ని బట్టి అతని మీద అయితే చర్య తీసుకోవాలి. ఎందుకంటే వర్కర్ని రెచ్చగొట్టదు, పనిచేసే విధానం, పని చేయించుకునే విధానం తెలియాలి. వర్కర్ పనిచేస్తున్నప్పుడు కూడా వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ విధుల మీద మానసికంగా ఒత్తిడి తెచ్చి వాళ్ళ విధులకు హాజరు కాకుండా వాళ్ళ డ్యూటీల్లో ఒత్తిడి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఎప్పుడైతే డిపో మేనేజర్ తీసుకున్నారో అతని మీద అయితే చర్య తీసుకోవాలి. ఎందుకంటే వ్యక్తిగతంగా ఎవరికి ఎక్కువ కాదండి. మేము ప్రభుత్వంలో విలీనం అయినప్పుడు కంటే ప్రభుత్వం విలీనం అయిన తర్వాతే ఇటువంటి మేనేజర్లు అయితే వీళ్ళకి పని పాటు లేదు. ఎక్కడ వీళ్ళకి పని, ఎక్కడైనా పని ఉండేది ఒకప్పుడు. రోడ్ల మీద వెళ్ళి బస్ పాయింట్లో ఉండేవాళ్ళు. వీళ్ళు బస్ పాయింట్లో లేదు. వీళ్ళకి పని పాటు లేక కండక్టర్లు డ్రైవర్ల మీద హెరాస్మెంట్ చేసి వాళ్ళు సస్పెండ్ చేస్తున్నారు. వీళ్ళు చేయవలసిన పనులు చాలా ఉన్నాయండి. ప్రజలకి బస్సులు తగ్గించేస్తున్నారు, ప్రజలకి సేవ చేయాలనే ఆలోచన లేదు. ఇక్కడ ఉన్న కార్మికులకి కనీసం మౌలిక సదుపాయాలు అయితే కల్పించట్లేదు. మరి ఇటువంటి డిపో మేనేజర్ ఉండే కంటే ఇలాంటి వాడిని సస్పెండ్ చేయడమే సరైన విధానం అయితే నేనైతే రీజనల్ సెక్రటరీగా నేను ప్రగాఢంగా నమ్ముతున్నానండి. ఇతని మీద చర్య తీసుకున్న తర్వాతే కండక్టర్ మీద ఇటువంటి ఉద్యోగం గురించి మేము మాట్లాడతాం. ముందు ఇతని మీద చర్య తీసుకోవాలి. జిల్లా వ్యాప్తంగా చెప్తున్నాను, జిల్లా సెక్రటరీగా ఇతని మీద తక్షణమే చర్య తీసుకున్న తర్వాత ఈ రెండు రోజులు మేనేజ్మెంట్కి ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని సక్రమైన పద్ధతిలో వాళ్ళు సానుకూలంగా మాతో చర్చలు జరిపి మేనేజర్ మీద, డిపో మేనేజర్ మీద చర్య తీసుకొని కండక్టర్ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఆ కండక్టర్ మీద అనుమాషంగా చర్య తీసుకోవడం అది చాలా ఇది బాధాకరం అండి. ఈరోజు ఫ్లాగ్ వాస్టింగ్లో ఆయన మాట్లాడారు, సందేశం ఇచ్చారు. ఆ సందేశం ఏంటంటే ఒక్క బస్సు సరిగ్గా బస్ స్టాప్లో ఆపలేదని. బస్ స్టాప్లో ఆపడానికి అక్కడ ఆటోలు బోర్డులు ఉంటాయి. ఇంతకుముందు అయితే డిపో మేనేజర్లు అయితే ఆఫీసర్లు అయితే ఎవరైనా ఆ ఏ బస్సులు ఏమున్నాయని బస్ స్టాప్లో అయితే తనిఖీ చేసేవారు. ఇప్పుడు ఈయన డిపోలో పరిమితం అయిపోయింది తప్ప ఎక్కడ ఏం చేయలేదు. ఆయన ఉదయం వచ్చినంటే ఈ ఎవరి మీద కంప్లైంట్లు ఇచ్చారు, ఏం చేశారు ఇవే తప్ప వాళ్ళు వేధించడం. కేఎంపీల మీద బస్సులు అయితే కాలం చెల్లిపోయిన బస్సులు తిరుగుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం ట్రాఫిక్లోని. అక్కడ డిపో మేనేజర్ గారి కార్యాలయం దగ్గర అయితే రోజు మందు కొట్టి అదే అనేక రకాలుగా తిరుగుతుంటారు. ఆయన చూస్తూ కనీసం చర్య తీసుకోరు. ఈ లోపల నుంచి బస్సు రావడం అంటే చాలా కష్టం. మెయిన్ రోడ్ల మీద తిరిగే కంటే ఎక్కువ రోడ్ల మీద తిరిగే కంటే బాధపడే కంటే ఇక్కడ డిపోకి ఇన్కమింగ్ అయ్యే టైంలో చాలా బాధాకరంగా ఉందండి. కనీసం ఎవరి మీద యాక్షన్ తీసుకోరు, ఆయన అలా చూస్తూ వెళ్ళిపోతుంటారు. గతంలో ఒక డిఎం గారి మీద అయితే వాళ్ళు కొట్టడం జరిగింది, ఆయన దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. మేము దాని మీద తక్షణంగా చర్య తీసుకోవాలని మేము కోరుతూ.